నీకెంత ఉంది? ఏ పాటు ఉంది నీకు భూమి?
ఎంత ఉండదు సార్, ఎకరాన్నర ఎకరాన్నర ఉండదు మాకు, ఎకరా రెండు ఎకరాలు
ఉంటుంది ఎకరం రెండు ఎకరాలు మనిషికి అట్లా ఉంటుంది
ఉంటుంది.
ఉండదు. ఏం ఏడ ఏడ బతుకుదేరే లేదు మాది. ఎప్పుడు ఏడ చూస్తే ఇంత అప్పుడు శాతనప్పుడు బొమ్మ పూర్ణ ఏడ బతుకుతుంటుంది.
కాదు మరి మీకు ఓట్ల కోసం వచ్చినప్పుడు, ఓట్ల కోసం మొన్న వచ్చారు కదా ఎనిమిది నెలల క్రితం, అప్పుడు మేము ఇట్లా మేము ఫార్మాసిటీ పెడతాము, డెవలప్ చేస్తాము, ఈ భూములు ఇస్తామని
అవు
అవన్నీ తెలియదు తెలియదు
ఏమని చెప్పిరా?
ఏమన్నారు సార్?
తెలియదు
చెప్పిరా ఏమన్నా?
ఏం చెప్పలేరు సార్, ఏం చెప్పలేరు, యా శుద్ధి తీయలేరు.
అప్పుడు ఏమీ లేదు. ఇవన్నీ ఏమంటే ఓటు కాదు గెలవకుండా ఆడ
ఓటు సంగతి అప్పుడు వేసేటప్పుడు యా సంగతి చెప్పలేరు సార్.
అవన్నీ లేదు అప్పుడు.
మరి ఇప్పుడు మీరు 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 మీ ఎమ్మెల్యే తెలుసా మీకు? ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
Tirupati Reddy,
Tirupati Reddy కాదే మీ ఎమ్మెల్యే, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే.
రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే. కానీ మరి మొత్తం Tirupati Reddy చేస్తున్నా మీకు పనులని.
ఎవరు ఏమి కానీ ఏం చేస్తున్నారు సార్? ఏం ఇంత ఏడ తావు లేకుండా చేస్తే ఏడ బతకాలి మేము? మా ఉండండి ఎకరాను ఎకరన్నరను ఉండదు, కోటి కోటాడు. మా పిల్లలు ఏడ బతకాలి, మా మనమరాలు ఏడ బతకాలి, మేము ఏడ మా ఉద్దేశం ఎవరు చూడాలి
సో కొంతమంది పొర్రగాలు కూడా ఉన్నాడు.
మరి?
తమ్ముడు నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న.
ఏం పేరు నీ పేరు?
లోకేష్ లోకేష్ అవును.
లోకేషా? మీకు ఉందా భూమి? మీకు కూడా నీ పేరు మీద ఎక్కడ ఉందా?
భూమి ఉంది, నా పేరు మీద ఎకరా ఉంది. నా పేరు మీద ఎకరా ఉంది.
ఆహా
ఆ ఎకరా గిన్నంగా ఆ సర్వేలో ఉంది,
ఆహా, ఏది నీకు నీ మీద ఉన్న భూమి ఇప్పుడు ఆ ఫార్మా దాంట్లో ఉందన్నమాట.
దాంట్లో ఉంది. అవును.
మరేం నువ్వు ఇస్తావా? సంతకం పెడతావా?
నో నో ఇచ్చేదే లేదు, మాకున్నదే ఎకరా. ఆ, అది అది ఇచ్చేసి మేము అడుక్కో తినాలనా? ఇప్పుడు ముందే పేదోళ్ళం, ఆ, బిచ్చపొలం అవుతాం అది కానీ ఇచ్చినాం అనుకో. సో మేము ఇవ్వదలుచుకోలేము.
ఇవ్వదలుచుకోలే. అంటే నువ్వు మంచి యంగ్స్టర్ ఉన్నావు బేసికల్లీ.
ఆ, గత ప్రభుత్వం నుంచి.
అంటే గతంలో అంటే ఆయన ఓట్లకు వచ్చినప్పుడు ఇప్పుడు కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి గెలిస్తే సీఎం అవుతాడు, సో ఇట్లా అని అనుకున్నారు.
ఉమ్, అవును, మా యువత యూ- ఆ, యువత సీఎం అవుతాడు, డెవలప్మెంట్ నియోజకవర్గం డెవలప్ అవుతుంది, డిస్టిక్ డెవలప్ అవుతుంది అని చెప్పేసి యువత ఓటేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత ఇలాంటి
మరి డెవలప్మెంట్ కావాలంటే మీ భూములు ఇస్తేనే కదా మరి ఇప్పుడు కంపెనీలు వచ్చి డెవలప్ అయ్యేది.
ఇట్లా డెవలప్మెంట్ చేసేది ఎవరికి తెలుసు?
డెవలప్మెంట్ మేము అడుగు తింటాం సార్. ఇప్పుడు ఒకవేళ మేము భూములు ఇచ్చినాం అనుకో, అది ఇచ్చేసి.
ఇప్పుడు డెవలప్మెంట్ అని మనం ఫార్మింగ్ చేసే భూమి వేయలేము కదా సార్.
అవును.
ఇప్పుడు ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ ఎకర్స్లో పదమూడు వందల చిల్లర ఎకర్లో తొమ్మిది వందల ఎకరాలు మన ఫార్మింగ్ భూమే ఉంది. మన ఫార్మింగ్ భూమి ఇచ్చి అది డెవలప్మెంట్ అంటే ఎట్లా చెప్పు? ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఉందో దాంట్లో ఉ- చేయండి పని, మేము దాన్ని అగ్రి చేస్తాం. కానీ దాన్ని మీరు ఫార్మింగ్ భూమిని తీసి మీరు డెవలప్ చేస్తామంటే వే- అది కాదు కదా. ఇప్పుడు మనకు ఎంతమంది ఉన్నా మనకి ఇప్పుడు జాబ్లు ఎన్ని ఉంటాయి చెప్పు? ఇప్పుడు జాబ్లు అనేది అందరికి రాదు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఆ ప్రభుత్వం కొంచెం వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు కూడా రా- రాలేదు. ఇప్పుడు ఇస్తా అని చెప్తున్నావు. ఆ జాబ్ క్యాలెండర్లో కూడా ఎంతమందికి వస్తుందో ఎంతమందికి రాదో తెలియదు. ఇప్పుడు ఎంత కష్టపడ్డా జాబ్ వస్తుందో రాదో తెలియదు. మాకున్న ఎంతో ఎకరనో రెండు ఎకరాల్లో మేము ఇప్పుడు మాకు మొత్తం టెన్ ఉంది.
మీకు ఎంత ఎంత ఉంది నీకు భూమి?
టెన్లో మేము సిక్స్ మెంబర్స్.
సిక్స్ మెంబర్స్ మీరు.
దాంట్లో ఎకరా ఆ, అంతే అంతే వస్తుంది.
అంటే మీకు ఒకటిన్నర ఒకటిన్నర ఒకటి వస్తుంది అంతే.
ఇప్పుడు దాంట్లో మేము ఫార్మింగ్ చేసుకోం చేసుకుంటాం కదా. ఫార్మింగ్ చేస్తూ వేరే పని చేస్తూ అది ఎక్స్ట్రా సోర్స్.
నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవా? కాకా ఫోటో వేసుకున్నావు దీని మీద.
నేను నేను ఈ కాలేజీలో చదివినా,
ఆ కాలేజ్ చదివినావు, ఏది? అంబేద్కర్.
అంబేద్కర్ కాలేజ్, విశాఖ స్టీల్స్ మన అంబేద్కర్ కాలేజ్ ఆ కాలేజ్ నేను చదివినా, డిగ్రీ చేసా.
ఆహా, తెలుసు తెలుసు. సో కొంత ఎంతో కొంత అభిమానం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ మీద.
ఆ, ఉ- కాంగ్రెస్ పార్టీ అని కాదు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలో రేవంత్ రెడ్డి ఒక స్పెషల్. ఎందుకంటే అతనికి ఆ మాటలు, ఆ- అంటే ఒక సీఎం క్యాండిడేట్, అతను సీఎం చేస్తే మా కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ఏదో పని చేస్తాడు, డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్,
అక్కడ గజ్వేల్ సిరిసిల్ల ఎలా ఎలాగైనాయో ఇక్కడ మనకి కూడా అలా అవుతుందని మేము నమ్మకంతో రేవంత్ రెడ్డి సార్ని గెలిపించినాం.
ఉమ్.
మాకు వేరే చేయండి, పీజీ కాలేజ్ డెవలప్మెంట్ చేయండి, ఇంకా medical college, I T చేయండి, IT IT చేయండి, అగ్రికల్చర్ ఫార్మర్స్ కి డెవలప్మెంట్ చేయండి.
medical college ఉమ్.
ఈ Pharma Company ఏంది? Pharma Company మీరు పదమూడు వందల ఎకరాలు మొత్తం నాశనం చేస్తే ఇంకెట్లా?
ఉమ్.
మినిమం
ఒక పదమూడు వందల ఎకరాలే కాదు, దాని చుట్టుపక్కల చాలా ఊర్లు ఎఫెక్ట్ అవుతాయి.
చుట్టుపక్కల ఎకరాలు ఇప్పుడు ఆ ఫార్మాసిటీ ఎంతవరకు ఉందో దాని నుంచి సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ మొత్తం సర్వే సర్వే అవుతుంది.
మొత్తం సరౌండింగ్. అవును.
సర్వే అవుతాయి. అది వద్దు, ఫార్మాసిటీ మాకు వద్దు. ఫార్మాసిటీ లాంటివి కాకుండా ఒక ఇంటర్ కాలేజ్ ఇక్కడ అకిన్పేట ఉంది, అకిన్పేటలో ఇంటర్ కాలేజ్ వేయండి.
ఉమ్. ఉమ్.
దాని చుట్టుపక్కల ఒక పేద ప్రజలు ఉంటారు, పేద స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకు వస్తుంది.
పోతారు. ఉమ్,
పీజీ కాలేజ్ చేయండి, మెడికల్ కాలేజ్ చేయండి, IT hub తేవండి.
ఉమ్, ఉమ్.
ఇలాంటివి చేస్తే స్టూడెంట్స్కి, రైతులకి, ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి కూడా, అంటే వాళ్ళకి కూడా ఏదో సోర్స్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇవ- ఇవేం లేకుండా ఈ Pharma Company తెస్తే వాళ్ళు మాకేం రావు దాంట్లో, మాకు ఎలాంటి సోర్స్ ఉండదు దాంట్లో.
ఇప్పుడు Pharma Company కోసం అంటే వద్దు అని చెప్తందుకు మీలాంటి కొంతమంది యువకులు లేకపోతే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు పోతే కూడా Tirupati Reddy కొంత వల్గర్ గా మాట్లాడి తిట్టి పంపించిండు, కొంతమంది కొట్టించిండు అనేటువంటి మాటలు కూడా వినపడ్డాయి.
అవును.
నిజమేనా అది?
ఆ, కొట్టిండు. మా- మా ఫ్రెండ్నే కొట్టిండు, మా ఫ్రెండ్.
దేనికి కొట్టిర్రు?
ఆ, అక్కడ ఏం లేదు, అక్కడ నార్మల్ గా వెళ్ళిండు అతను, ఇట్లా ఫోన్ తీసి ఇట్లా జేబు ఇట్లా పైన పెట్టుకుండు.
ఆ.
అతనికి ఏం అర్థమైంది ఏమో, కొట్టిండు, కొట్టించిండు. Tirupati Reddy స్వయంగా కాదు,
ఇంకా అదే వాళ్ళ బాడీ గార్డ్లతోటి.
కొట్టించిండు. అది తప్పు కదా.
ఉమ్.
ఇప్పుడు మేము సీఎం కాన్స్టిట్యున్సీ ఉన్న ఒక వ్యక్తిని నువ్వు కొడితే మీకు మీకు చాలా ప్రభావం కదా.
ఉమ్. కాదు, Tirupati Reddy ఏంది అసలు మీ మీ నియోజకవర్గానికి?
ఏం లేదు Tirupati Reddy.
మరి Tirupati Reddy ఎందుకు అన్నింట్లలో ఇన్వాల్వ్ అవుతా ఉన్నాడు?
రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న Tirupati Reddy.
ఉమ్.
సో Tirupati Reddy ఏం లేదు, జస్ట్ ఇన్ఛార్జ్ ఇప్పుడు ప్రెసెంట్ అంతే. రేవంత్ రెడ్డి సార్
అంటే ఇన్ఛార్జ్ అంటే ఒక ఎమ్మెల్యేకి ఇంకొక ఇన్ఛార్జ్ నీకు ఉండదు ఆప్షన్ రాజ్యాంగంలో.
ఉండదు, ఉండదు.
అంటే ఆయననే ఉండాలి.
ఆయననే ఉండాలి. Tirupati Reddy Tirupati Reddy ఏంటంటే జస్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ సీఎం కదా, మొత్తం చూడాలి కాబట్టి ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అతను కనుక్కొని సీఎం సార్ చెప్పాలి. అది Tirupati
మరి సీఎం దృష్టికి పోయిందంటారా మీ ఫార్మా వ్యవహారం మొత్తం?
వె- వెళ్ళిందో లేదో తెలియదు, మేమైతే కష్టపడుతున్నాం. వెళ్ళింటది, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం, అక్కడిక్కడ తిరుగుతున్నాం, ఇంకా అక్కడ కేటీఆర్ సార్ని అది ఇది అని అన్ని చేస్తున్నాం కదా, అది వెళ్ళింటది, నైన్టీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళింటది. కాదు ప్రజెంట్ ఇప్పుడు సీఎం సార్ ఇప్పుడు ఇండియాలో లేరు, బయట ఫారెన్లో ఉన్నారు కాబట్టి ఇంకా వచ్చినాక మాట్లాడతారేమని మేము చాలా.
ఇప్పుడు నేను వస్తుంటే మీ ఊరికి వస్తుంటే చూసుకుంటూ వచ్చిన అందరు కొత్త కొత్త ఇండ్లు ఉన్నాయి, హైదరాబాద్ లో పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయి చూసినావా, అట్లా మంచి మంచి కట్టుకున్నారు. మరి ఇవన్నీ వదిలిపెడతాందుకు రెడీగా ఉన్నారా అసలు?
ఈ బంగ్లాలు ఎవ్వరు ఆ, ఆ, నెలకు లక్ష రెండు లక్షలు ఎవరికి లేవు. కష్టపడి వలస వెళ్ళి కష్టపడి రోజుకు వెయ్యి
అవునంట, పూణే బాంబే ఇట్లా వెళ్తుంటారంట కదా.
ముంబైలోనే
రోజుకు వెయ్యి పదిహేను వందలు కష్టపడి ఆ వెయ్యి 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 జమ చేసి చేస్తే అక్కడ అప్పు ఇక్కడ అప్పు చేసి కట్టిండు సార్. ఎవరికి లేదు. ఇప్పుడు ఈ మీరు ఈ భూమి మీద ఉన్న మాకు ఎఫెక్షన్ వేరు, బాండింగ్ వేరు.
అవును, ఉంటది కదా.
ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ మొత్తం రాళ్ళు రాళ్ళు ఉండే, కష్టపడి తవ్వి మనం సాఫ్ చేసి కట్- కట్టుకున్నాం.
ఉమ్,
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, అటు ఇచ్చినట్టు ఇచ్చి గుంజుకోవడం తప్పు కదా.
ఉమ్.
చాలా తప్పు కదా. ఇప్పుడు మేము చాలా ఇప్పుడు ఒక్కొక్క ఇల్లుకి ఇంత ఇంత అయింది. ఎవరి ప్రతి ఇల్లుకి అప్పు ఉంటుంది సార్, పది లక్షలు, పదిహేను లక్షలు, ఎనిమిది ఆరు లక్షలు ప్రతి ఇల్లుకి అప్పు ఉంటుంది. ఎవరిది సొంత అంటే ఇళ్ళకి అప్పు లేదని లేదు, ప్రతి ఇల్లుకి ఉంది. ఇప్పుడు ఈ ఇల్లే కాదు, కింద బండలు ఉన్నాయి, వాళ్ళు చాలా కష్టపడుతారు. ఇప్పుడు మీరు హెల్ప్ చేయండి ఆ ప్రభుత్వం ద్వారా, ఈ ఫార్మాసిటీ కాకుండా వాళ్ళకి హెల్ప్ చేయండి ఎంతో కొంత అట్లా అది. కానీ ఫార్మాసిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. మేము యూత్ కాదు, చాలా మంది మేము చాలా చాలా మంది
మేము అగ్రి చేయం దీనికి.
ఎవరు కూడా
వస్తాం.
ఎవరు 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 సపోర్ట్ చేయరు
ఫార్మాసిటీకి సపోర్ట్ చేయరు.
లేదు సార్, లేదు sir.
Sir. ఎవరు అనుకుంటారు చెప్పండి?
ఓకే.
దేశానికి వెన్నెముక రైతు. ఆ, అట్లాంటి రైతు భూమి తీసుకొని మీరు ఇచ్చే ఐదు పది లక్షలు తీసుకొని వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి దాని తర్వాత?
Money money doesn't matter sir.
ఆ?
Money కష్టపడితే వస్తుంది. మనీ ఇప్పుడు ఉంటుంది, రేపు ఉంటుంది. ఈ భూమి మా ఎఫెక్షన్. ఇప్పుడు మేము ఇప్పుడు ఇక్కడ యాభై ఇళ్ళు ఉంటాయి, మమ్మల్ని అందరినీ లేపేస్తే అంటే అందరిని తీసేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి? మీరు ఓకే, మీరు అక్కడిక్కడ ఇస్తారు, కానీ మాకు ఆ బాండింగ్ రాదు.
అంటే ఇప్పుడు ఎంత కలిసి ఉన్నారు, లేకపోతే రకరకాల బాండింగ్ బాండింగ్ ఉంటుంది.
ఆ ఉంటుంది సార్. ఇప్పుడు చిన్నాన్నో పెద్దనాన్నో తమ్ముడు అందరు కలిసి ఉన్నాం మేము. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏముంటుంది అంటే మేము అందరూ ఇప్పుడు ఏమని చేస్తారంటే అందరూ వెళ్తారు, వలస వెళ్తారు.
మా ఐడెంటిటీ తీసేస్తారు ఇట్లా.
ఇప్పుడు ఒక రెండు మూడు నెలలు బయటికి వెళ్ళడానికి చాలా బాధ ఉంటుంది, బాధ ఉంటుంది.
అవును
ఇప్పుడు అదే శాశ్వతంగా వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఎట్లుంటుంది, చాలా బాధ ఉంటుంది.
అవును.
అంటే మేము ఏం చేస్తామంటే ఫార్మాసిటీ అసలు మాకు హండ్రెడ్ పర్సెంట్ వద్దు. మేము దీనికి ఎంత దూరమైనా వెళ్తాం, సీఎం సార్ని కలుస్తాం, రిక్వెస్ట్ చేస్తాం, ధర్నాలు చేయమంటే ధర్నాలు చేస్తాం, ఇంకా ఏం ఏం చేయమంటే చేస్తాం.
అవసరమే లేదు అది. ఏమైనా చేస్తాం.
ఇంకా ఆయన తలుచుకుంటే రెండు నిమిషాల పని, వద్దనుకుంటే సంతకం పెడితే క్లోజ్ అయిపోతుంది. వద్దంటే ఎవరు సీఎం గారు తలుచుకుంటే.
ఓకే,
సో కాబట్టి మరి ఆయనకు తెలిసేటట్టు విధంగానే మీరు ప్రయత్నం చేయాలి.
ఆయనకు తెలవాలనే కదా సార్ ఇంత కష్టపడుతున్నాం, ఆయనకు తెలవాలని చేస్తున్నాం.
Right right okay రైట్.